నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam TV Shankar. శనార్థి తెలంగాణ పేపర్లో మంత్రి జగదీశ్వర్ రెడ్డి ఇలాకాలో గృహలక్ష్మి మంటలు అంటూ హెడ్డింగ్ పెట్టి రాసిర్రు. ఆత్మకూరు ఎస్ మండలంలో మంత్రికి నెమ్మికల్లో బీఆర్ఎస్ నాయకుల బాహాబాహి, కొత్త తండాలో మంత్రి గడియారాలు తగలబెట్టిన మహిళలు, గృహలక్ష్మి అమలులో బయటపడ్డ అవకతవకలు, లబ్ధిదారుల ముందే కొట్టుకున్న టీఆర్ఎస్ నాయకులు అంటూ రాసిర్రు. ఇక్కడ చూడండి, లబ్ధిదారులు గృహలక్ష్మిలో తమకు అన్యాయం జరిగిందంటూ మహిళలు రోడ్డు మీద ఎక్కి ముళ్ళ కంచెతోటి నిరసన వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ ఆ లబ్ధిదారుల విషయంలో బాహాబాహి అంటే టీఆర్ఎస్ నాయకులే కొట్టుకున్నట్టు తిట్టుకున్నట్టు మనకు ఇక్కడ ఈ ఫోటో ద్వారా తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించినటువంటి వార్త మనం చదివే ప్రయత్నం చేద్దాం. ఇది ఆత్మకూరు ఎస్ నుంచి. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ప్రజలను ఆకర్షించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన గృహలక్ష్మి పథకం ఉమ్మడి నల్గొండ జిల్లాలో ప్రారంభం నుండి అబాసు పాలవుతుంది. కేవలం గులాబీ పార్టీకి చెందిన క్యాడర్కి అందులోనూ అనర్హులను ఎంపిక చేస్తున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. శనివారం రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గుంతకల్ల జగదీశ్వర్ రెడ్డి సొంత జిల్లా సూర్యాపేటలో గృహలక్ష్మి మంటలు రాజుకున్నాయి. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న సూర్యాపేట సెగ్మెంట్లోని ఆత్మకూరు ఎస్ మండలం నెమ్మికల్ గ్రామంలో ఎస్వి ఫంక్షన్ హాల్లో గృహలక్ష్మి లబ్ధిదారులకు మంత్రి పత్రాల పంపిణీ చేశారు. మంత్రి రాగానే అక్కడ ఆయన ముందే నిరసనగలం సర్పంచ్ ముద్దం శేషమ్మ కుమారుడు మధుసూదన్ రెడ్డి ప్రోటోకాల్ లేకుండా లబ్ధిదారులకు పత్రాలు పంపిణీ చేయడం, ఆయన వర్గానికి ఇళ్లను మంజూరు చేసుకోవడం PACS chairman vice chairman Bolle Janaiah వర్గానికి మింగుడు పడలేదు. దాని ద్వారా ఇద్దరి మధ్యలో కొట్లాటైనట్టు మనకు తెలుస్తుంది. అట్లాగే కొత్త తండాలో గిరిజన మహిళలు తిరుగుబాటు చేసిరట. ఆత్మకూరు ఎస్ మండలంలో మంత్రి పర్యటన గురించి తెలుసుకున్న కొత్త తండా గిరిజన మహిళలు గృహలక్ష్మి పథకంలో ఇల్లు ఉన్న వారికే మంజూరు చేసిరంటూ ఆరోపిస్తూ వాళ్ళు రోడ్డు మీదకి ఎక్కిరట. బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిపై తిరగబడ్డరు. ఆయన పెట్టిన వాళ్ళకే ఇస్తున్నారు. దంతాలపల్లి సూర్యాపేట ప్రధాన రహదారిపై పాత్రల పాడు స్టేజ్ వద్ద రోడ్డుకు అడ్డంగా కంపవేసి ఆందోళనకు దిగిరట. అర్హత ఉన్న వారిని పక్కన పెట్టి అనర్హులను ఎంపిక చేసిరట. మంత్రి ఫోటోతో ఉన్న గడియారాలను పగలగొట్టి మంటల్లో వేసిర్రు. ప్రభుత్వ పథకాల్లో పార్టీ నాయకుల పెత్తనం ఏంటని, అసలు అధికారులు ఉన్నారా లేరని మండిపడ్డారట. ఇప్పుడు గృహలక్ష్మి ఇచ్చిన వారికే మళ్ళీ మీరు పోయి ఓటు అడగాలి, సామాన్య ప్రజలను ఓటు అడగొద్దని చెప్పేసి వాళ్ళు నిరసన వ్యక్తం చేసిరట. మొత్తం మీద మంత్రి జగదీశ్వర్ రెడ్డి రాబోయే కాలంలో గెలుస్తాడా ఓడతాడా అనేటువంటిది సందేహం మారింది. అట్లాగే అటు ఒకవైపు వట్టె జానయ్యకు సంబంధించినటువంటి ఆయనకు బీసీ సంఘాలన్నీ కూడా మద్దతు ఇస్తున్నాయి. ఆ బీసీ ఓట్లు మంత్రి జగదీశ్వర్ రెడ్డికి పడతాయా లేదా వ్యతిరేక ఓట్లు పడి అటు కాంగ్రెస్ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయా అనేటువంటిది కూడా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. మొత్తం మీద ఈ పథకాలు పార్టీకి ఉపయోగం చేయకపోగా నష్టం చేసే అవకాశాలు ఉన్నట్టు మనకు తెలుస్తుంది.